అందరికీ నమస్కారం. చూడండి వెంకటేశ్వరుడు ఎంత ముద్దుగా ఉన్నాడో. మరి ఎందుకుండడు, ఇటువైపు ఒక ఆవిడ, అటువైపు ఒక ఆవిడ, హాయిగా ఉంటాడు. అయ్యో ఏదో సరదాగా అన్నాను, మీరు సీరియస్గా తీసుకోకండి. ఇంతకీ ఈ ఆలయం ఏంటి అంటే శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి ఆలయం. మనకు హైదరాబాద్కి అతి దగ్గరలో ఉన్న తుక్కుగూడ పక్కనే ఉన్న శ్రీనగర్లో ఉంటుంది. అయితే ఇక్కడ విశేషం ఒకటి ఉంది. అదేంటంటే ఈ గుహలో ఒకవైపు శివుడు ఉంటాడు, మరొక వైపు వెంకటేశ్వరుడు ఉంటాడు. శివుడు వెంకటేశ్వరుడు వైపు తిరిగి ఉంటాడు, వెంకటేశ్వరుడు శివుడి వైపు తిరిగి ఉంటాడు. అది ఒకటి ఉంటుంది. అలానే రెండవది ఏంటంటే 7 గుట్టల మధ్యలో స్వామివారు ఉంటారు అంటారు. పేర్లు వచ్చేసి గరుడాద్రి, కుక్కుటాద్రి, నీలాద్రి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర గుట్టలు అంటారు. మరి ఇవి 6, 7 అన్నది నాకు చిన్న కన్ఫ్యూజన్ ఉంది. నేను తెలుసుకున్న తర్వాత మీకు అది చెప్తాను. చూసారా, ఇప్పుడు మనం చూస్తున్నవే ఈ గుట్టలు. వాటికి ఒక్కొక్క పేరు. ఆ గుట్టలు పైకేమో బండరాళ్ళలా కనిపిస్తాయి, లోపలికి మెట్ల ద్వారా వెళ్తే స్వామివారు అక్కడ చిన్నగా ఉంటారు. అయితే మేము ఇక్కడ గుడికి వెళ్ళాం కదా, నేను ముందు ఒక అద్దంలో స్వామివారు కనిపిస్తే అద్దం వెనక స్వామివారు ఉన్నారేమో, అద్దాన్ని పూజారులు తీస్తారేమో, అప్పుడు మనకు బాగా కనిపిస్తుంది అనుకున్నాను. కానీ మళ్ళీ తల తిప్పి చూస్తే అటువైపు ఉన్నారు. మా ఆయన చెప్పాడు, ఈ స్వామి అద్దంలో మనకు అలా కనిపించారు, అద్దంలో ఉన్నది ఎవ్వరు లేరు, అసలైన వాడు ఆ పక్కనున్నాడు అని. ఇక అలా స్వామివారిని దర్శనం చేసుకోవడం, శివయ్యని దర్శనం చేసుకోవడం. ఆ పక్కనే ఒక బావిలా ఉంటుంది. అయితే ఇక్కడ వాళ్ళు ఏం చెప్తారు అంటే ఇవన్నీ కూడా వెంకటేశ్వరుడు ఆయన ఇద్దరు భార్యలతో ఉంటాడు కదా, సో నలుగురు కొడుకులు పుడతారు, వారి పేర్ల మీద ఈ చుట్టుపక్కల కుంటలు అలాంటివి ఉన్నాయి, అదే ఇది అని చెప్తారు. ఇది చీకటి వెంకటేశ్వర స్వామి గుడి కంటే కూడా ముందే వస్తుంది కాబట్టి మనం కాసేపు అంటే ఎవరైనా తమ ఓన్ వెహికల్లో వెళ్ళే వాళ్ళు ఇక్కడ ఆగి భోజనాలు చేసుకొని తర్వాత కాస్త ప్రశాంతంగా కూర్చొని, ఎందుకంటే ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఎవ్వరూ జనాభా ఉండరు. సో ఓం నమో వెంకటేశాయ అని చెప్పుకునే భక్తులకైతే ఈ ప్లేస్ చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే వెంకటేశ్వర స్వామి, చీకటి వెంకటేశ్వర స్వామి గుడి కూడా బాగుంటుంది. ఏ జనాభా లేకుండా కేవలం స్వామివారు, వారి భక్తులు ఆ ప్లేస్లో ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళ పాజిటివిటీ ఇవన్నీ కూడా మనకు చాలా మంచి చేస్తాయి. అలా అని సిటీలో లేవు గుడులు అని కాదు, మనం ప్లెజెంట్గా, పీస్ఫుల్గా, నేచర్ని ఎక్కువ ఇష్టపడుతూ ఒంటరిగా ఉండాలి అనుకుంటే ఇవి బాగుంటాయి.